చిన్న గది, గోడల మీద చెమట చిందిన ఆనవాళ్లు, ముందు నిలబడి కఠినంగా శిక్షణ ఇస్తున్న గురువు. అక్కడ ఉన్నది ఓ భవిష్యత్తు సినీ స్టార్ కాదు, రాజకీయ నాయకుడు కాదు, కేవలం కళను నేర్చుకోవాలనే తపన ఉన్న యువకుడు. ఆ యువకుడే పవన్ కళ్యాణ్. మూవీల్లో యాక్టర్ గా కనిపించే పవన్ కళ్యాణ్ ఫైట్స్ వెనుక రియల్ స్టోరీ మార్షల్ ఆర్ట్స్ తో స్టార్ట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ మొదట్లో చెన్నైలోని సిహాన్ హుసైని వద్ద కరాటే శిక్షణ తీసుకున్నారు. అలా పవన్ కళ్యాణ్ క్రమశిక్షణను తన జీవితానికి పునాది చేసుకున్నారు. రోజులు మారినా, పాత్రలు మారినా ఆ శిక్షణ మాత్రం ఆయనను వదల్లేదు. సినీ రంగంలో అడుగుపెట్టిన తర్వాత కూడా పవన్ తన మార్షల్ ఆర్ట్స్ సాధనను కొనసాగించారు. తమ్ముడు, ఖుషీ మూవీల్లో కనిపించిన సహజమైన ఫైట్స్ కి కారణం స్టంట్ మాస్టర్లు మాత్రమే కాదు, పవన్ సొంత శిక్షణ కూడా. ఫైట్ అనేది కొట్టడం కాదు, కంట్రోల్ చేయడం అనే ఫీల్ను పవన్ కళ్యాణ్ తన యాక్టింగ్లో చూపించారు. పవన్ కళ్యాణ్ అనేక రకాలైన మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం వెనుక ఓ ఇంట్రెస్టింగ్ సంగతి దాగి ఉందని తనే ఓ సందర్భంలో తెలిపారు. చిన్నతనంలో చాలా వీక్గా ఉండేవాడినని, ఫిట్నెస్ కోసం కరాటేలో చేరానని పవన్ కళ్యాణ్ తెలిపారు. అలా మార్షల్ ఆర్ట్స్ మీద పవన్ కళ్యాణ్ ఇంట్రెస్ట్ పెంచుకున్నాడు. అలా నేర్చుకున్న దాన్ని తన మూవీల్లో ఫైట్ సీన్స్ ద్వారా ప్రేక్షకులను మెస్మరైజ్ చేశాడు. మొదటి సినిమా నుంచి కూడా తన సినిమాలో మార్షల్ ఆర్ట్స్ ఎక్కడో ఒకచోట అదిరిపోయేలా పవన్ కళ్యాణ్ చూపించేవాడు. పవన్ నేర్చుకోవడం అనేది ఆపటం లేదు. ఇటీవల పవన్ జపాన్ సంస్థ నుంచి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుని ఏపీ నుంచి మొదటి సమురాయిగా నిలిచాడు. టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే బిరుదిచ్చారు. ఆ కార్యక్రమానికి సంబంధించిన video Pawan martial arts journey పేరిట జనసేన పార్టీ రిలీజ్ చేసింది. Deputy C M Pawan martial arts institute పిఠాపురంలో ప్రారంభించబోతున్నారని పవన్ ఫ్యాన్స్ అంటున్నారు. పవన్ మార్షల్ ఆర్ట్స్ కి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కరాటే, మార్షల్ ఆర్ట్స్ పట్ల అమిత ఆసక్తిని చూపించే పవన్ కళ్యాణ్ అరుదైన ఘనత సాధించారు. ప్రాచీన జపనీస్ కత్తిసాము కళ కెంజుట్స్ లో అధికారికంగా ప్రవేశం పొంది అంతర్జాతీయ గౌరవాన్ని సాధించారు. జపాన్ సంప్రదాయ యుద్ధ కళల్లో అత్యంత గౌరవనీయమైన సంస్థల్లో ఒకటైన సోగో బుడో కన్రీకై సంస్థ ఫిఫ్త్ డాన్ అనే స్టేటస్ ఇచ్చింది. మార్షల్ ఆర్ట్స్ పట్ల మూడు దశాబ్దాలకు పైగా సాగించిన సాధన, పరిశోధన, అంకిత భావానికి నిదర్శనంగా ఆయనకు ఈ ప్రతిష్టాత్మక గౌరవాలు దక్కాయని జనసేన వర్గాలంటున్నాయి. Popular budo expert hanshi professor doctor Siddique Mahmoodi guidance లో పవన్ కెండోలో కంప్లీట్ ట్రైనింగ్ అయ్యారని, అందులో ఎక్సలెంట్ టాలెంట్ సాధించారని పార్టీ వర్గాలు తెలిపాయి. మూవీలే కాదు, యుద్ధ కళలు, యుద్ధ తత్వశాస్త్రాలను అంతర్జాతీయ వేదికపై సమన్వయం చేయగలిగితే అతి కొద్ది మంది భారతీయ ప్రముఖుల్లో ఒకరు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ బహుముఖ ప్రజ్ఞాశాలి. నటుడుగానే కాకుండా రచయితగా, దర్శకుడిగా, స్టంట్ కోఆర్డినేటర్గా, కొరియోగ్రాఫర్గా, గాయకుడిగా ఇలా పలు విభాగాల్లో తన ప్రతిభ చాటుకున్నారు. సినిమాలు, రాజకీయాల్లోకి ప్రవేశించకముందే ఆయన మార్షల్ ఆర్ట్స్ ప్రయాణం మొదలైంది. కరాటే సంబంధిత యుద్ధ కళల పట్ల ఆసక్తి కలిగిన పవన్ చెన్నైలో ఉన్నప్పుడే కఠినమైన శిక్షణతో పాటు నిరంతర సాధన చేసి బలమైన పునాది వేసుకున్నారు. శారీరక సాధనకే పరిమితం కాకుండా Pawan Kalyan Japanese samurai martial సంప్రదాయాలపై అధ్యయనం చేశారు. అంతేకాకుండా వాటిని పరిశోధించడంతో పాటు నిబద్ధతతో పాటించారు. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి మొదలు తమ్ముడు, ఖుషి, అన్నవరం, ఓజీ వంటి చిత్రాల్లోనూ మార్షల్ ఆర్ట్స్ ను తెరపై ప్రదర్శిస్తూ వాటికి విస్తృత గుర్తింపు, ప్రజాదరణ తీసుకొచ్చారు. విలువైన అనుభవాలలో భాగంగా ప్రస్తుతం జపాన్ నాటివి కెంజుట్స్ వంటి పురాతన సమురాయి కళలో ట్రైనింగ్ తీసుకున్నారు. ఇప్పటికీ ఏదో ఒక కళలో శిక్షణ పొందడానికి పవన్ ఆసక్తి చూపుతారు. దీనికి పవన్ కళ్యాణ్ తత్వమే కారణమని ఆయన సన్నిహితులు అంటారు. దీనికి తోడు పవన్ కళ్యాణ్ నిర్మాణాత్మక శిక్షణ అంతర్జాతీయ గౌరవాన్ని ఆయనకు తెచ్చిపెడుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కీర్తి కిరీటంలో ఈ అవార్డులు, రివార్డులు కొత్త ఏం కాదని ఆయన అభిమానులు అంటున్నారు. అటు సినిమాలు, ఇటు రాజకీయాల్లో బిజీగా ఉంటూనే తనకిష్టమైన మార్షల్ ఆర్ట్స్ లో ఆయన అత్యున్నత స్థాయి గుర్తింపును సాధించడం అంటే అంత ఈజీ కాదని ఫ్యాన్స్ గాల్లో తేలిపోతున్నారు. పవన్ కళ్యాణ్ మార్షల్ ఆర్ట్స్ ను కేవలం శరీర సాధనగా కాకుండా ఆత్మవిశ్వాసం, సహనం, స్వీయ నియంత్రణకు మార్గంగా మలిచారు. రాజకీయ జీవితంలో కూడా ఆయనలో కల్పించే నిలకడ, క్రమశిక్షణ ఇవన్నీ ఈ శిక్షణ నుంచే వచ్చిందని ఆయన అభిమానులు చెబుతుంటారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ కు మార్షల్ ఆర్ట్స్ అనేది పతకాలు లేదా ప్రదర్శనల కోసం కాదు, అది ఒక లైఫ్ స్టైల్. ప్రతి పోరాటం ఎదుటివాడితో కాదు, మనలోని బలహీనతలతోనే అన్న ఆయన ఆలోచన ఈ కళ పట్ల ఆయనకు ఉన్న లోతైన అవగాహనను చెబుతుంది. శారీరక దృఢత్వం, ఆత్మరక్షణ, మానసిక నియంత్రణ ఈ మూడింటిని సమన్వయపరిచే శిక్షణ విధానమే మార్షల్ ఆర్ట్స్ అని పవన్ వివిధ సందర్భాల్లో తెలిపారు. ప్రాచీన కాలం నుంచి ప్రపంచంలోని అనేక దేశాల్లో అభివృద్ధి చెందిన ఈ కళలు నేటి ఆధునిక సమాజంలో కూడా విశేష ప్రాధాన్యం సంతరించుకుంది. మార్షల్ ఆర్ట్స్ అనేది కేవలం పోరాట నైపుణ్యాలకే పరిమితం కాలేదు. Karate, kung fu, taekwondo, judo, kick boxing, Kalaripayattu వంటి అనేక రూపాల్లో ఇది విస్తరించిందని ఆయన తెలిపారు. ఆయా కళలకు ఆయా దేశాల సంస్కృతి, తత్వశాస్త్రం, జీవన విధానం పునాది అని పవన్ కళ్యాణ్ భావన. వివిధ సందర్భాల్లో పవన్ కళ్యాణ్ మార్షల్ ఆర్ట్స్ మీద ఏం చెప్పారంటే, ఈ మార్షల్ ఆర్ట్స్ సాధన ద్వారా శరీర బలం పెరగటమే కాకుండా ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, ఏకాగ్రత కూడా మెరుగుపడతాయని, ముఖ్యంగా మహిళలు, పిల్లలకు ఆత్మరక్షణలో ఇవి ఎంతో ఉపయోగకరంగా మారుతున్నాయని అన్నారు. మహిళలపై అఘాయిత్యాలు, దాడులు పెరిగిపోతున్న నేటి రోజుల్లో అమ్మాయిలు స్కూల్స్, కాలేజీలు, స్పోర్ట్స్ అకాడమీల్లోనూ మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ పెరుగుతున్న ఆదరణ చూస్తుంటేనే కనిపిస్తోంది. ఆరోగ్య పరిరక్షణతో పాటు స్వీయ భద్రతపై అవగాహన పెంచే సాధనగా మార్షల్ ఆర్ట్స్ ప్రాధాన్యం మరింత పెరుగుతుందని పవన్ కామెంట్స్తో అందరూ ఏకీభవిస్తారు. ఇంతకీ పవన్ కళ్యాణ్ ఈ మార్షల్ ఆర్ట్స్ ఎందుకు నేర్చుకుంటున్నాడంటే, రకరకాలైన సమాధానాలు వినిపిస్తున్నాయి. జీవితంలో విలువైన అనుభవాలలో భాగంగానే జపాన్ నాటివి కెన్జుట్స్ వంటి పురాతన సమురాయి ఆర్ట్స్లోనూ పవన్ శిక్షణ పొందారని సన్నిహితులు అంటున్నారు. పవన్ కళ్యాణ్కు ఎప్పుడూ నేర్చుకునే శిక్షణ తత్వం, నిర్మాణాత్మక పాత్ర అంతర్జాతీయ గౌరవాన్ని తెస్తున్నాయని జనసేన వర్గాలంటున్నాయి. మరోవైపు ఈ అంశం పొలిటికలైజ్ తీసుకుంది. సోషల్ మీడియాలో వార్గా మారింది. పవన్ కళ్యాణ్ అరుదైన అంతర్జాతీయ గౌరవాన్ని అందుకున్నారని ప్రచారం వట్టిదే అని సోషల్ మీడియాలో కౌంటర్లు వేస్తున్నారు. దీనిపై పూర్తి వివరాలు పవన్ ఫ్యాన్స్ కు కూడా తెలియకపోవడంతో అందరూ ఓవర్ థింకింగ్ చేస్తున్నారని ఓ మీడియాలో స్టోరీ రాసేశారు. పవన్ ఫ్యాన్స్ కు అసలు విషయం తెలియక సోషల్ మీడియాలో పవన్ అంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్ అని సినిమా డైలాగ్స్ తో మీమ్స్ చేస్తున్నారు. వీరాభిమానులైతే అరుదైన ఘనత, అంతర్జాతీయ గౌరవం అంటూ ప్లేయర్స్ చేసి వాట్సాప్, సోషల్ మీడియాలో స్టేటస్గా పోస్ట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ అవార్డు వెనుక రియాలిటీ తెలిసిన వాళ్ళు మాత్రం షాక్ అవుతున్నారని నెట్టింట ట్రోల్స్ చేస్తున్నారు. పాత బస్తీలోని ఆగాపురాలో Golden Dragons karate training institute ఉంది. ఆ సంస్థ నుంచే పవన్ కళ్యాణ్ కు టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ బిరుదిచ్చారు. హైదరాబాద్ లో డాక్టర్ సయ్యద్ మహమ్మద్ సిద్దిక్ మొహమ్మదీ దశాబ్దాలుగా కరాటేలో కోచింగ్ ఇస్తూ వచ్చారు. టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ బిరుదును మహమ్మద్ సిద్దిక్ ఇచ్చారు తప్ప సోషల్ మీడియాలో ప్రచారంలో ఉన్నట్లు జపాన్కు చెందిన ఏ మార్షల్ ఆర్ట్స్ సంస్థ బిరుదును ఇవ్వలేదని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో సెటైర్లేస్తున్నారు. పవన్ కు ఫిఫ్త్ డాన్ పురస్కారం కూడా డాక్టర్ సయ్యద్ మహమ్మద్ సిద్దిక్ మహమ్మదీనే ఇచ్చారు. జపాన్లో సంప్రదాయ యుద్ధ కళలకు శిక్షణ ఇచ్చే సంస్థల్లో ఒకటైన సాగో బుడోకన్ నుంచి బ్లాక్ బెల్ట్ లో ఫిఫ్త్ డాన్ పురస్కారం ఇస్తున్నట్లు ఒక పత్రాన్ని పవన్ చేతికిచ్చారు. ఇది ఒక పాజిటివ్ యాంగిల్లోనే చూడాలి. ఇచ్చింది పాత బస్తీలోనా జపాన్ లోనా అన్నది పాయింట్ కాదని పవన్ అభిమానులు అంటున్నారు. ఇప్పటికీ పవన్ మార్షల్ ఆర్ట్స్ లో ఇంట్రెస్ట్ చూపించి సర్టిఫికేట్ తీసుకోవడం అంటే మాటలు కాదంటున్నారు. నిజమే, ఎవరి అభిమానం వారిది. దాన్ని కాదంటే పోస్టులతో పోయే వ్యవహారాలు నోటిదాకా వస్తాయి. ఆ అవసరం మీకెందుకు అని సోషల్ మీడియాలో పోస్టులు చేసేవారిపై సెటైర్లు వేస్తున్నారు మరికొందరు. నిజమే, కత్తికి లేని దురద కందకెందుకు అన్నది ఈ అంశంలో వర్తిస్తుందని చెప్పొచ్చు. ఇంతకీ జనసేన పవన్ కళ్యాణ్లకు లేని ఇబ్బంది సోషల్ మీడియాలో పోస్ట్ చేసేవారికి ఎందుకని జనసేన కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. Thank you for watching. Please subscribe to Khyathi Connects.